హాయ్ అండి, welcome to our channel Ahal thoughts and vlogs. నేను మీ అనుష. ఏంటి అనుష లైఫ్ స్టైల్ వ్లాగ్స్ పోయి కొత్తగా Ahal thoughts and vlogs అంటున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన మన ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయాల్సి వచ్చింది. ఈరోజు మన వీడియోలో పల్నాడు స్టైల్ స్పైసీ చికెన్ కర్రీ బాగా మంచి గ్రేవీతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, అత్తగారి ఇళ్లకు వచ్చిన అల్లుళ్లకు ఇలా గ్రేవీతో చికెన్ కర్రీ చేసి పెట్టండి. ఈ చికెన్ కర్రీకి డెడ్లీ కాంబినేషన్ అంటే చిల్లుగారెలు. చిల్లుగారెలు చికెన్ కర్రీతో ఇలా చేసి మీ అల్లుళ్లకు పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. అయితే లేట్ ఎందుకు, ఇంకా మంచి గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఫ్రెష్ చికెన్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని 2 సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకున్నాను. నేను ఇక్కడ చూపించే మెజర్మెంట్స్ హాఫ్ కేజీ చికెన్కు చూపిస్తున్నానండి. మీ క్వాంటిటీని బట్టి ఎంతెంత వేసుకోవాలి అనేది చూసి వేసుకోండి. ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కు నేను అర స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని చికెన్కు పట్టేలాగా బాగా అంతా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ను కనీసం ఒక అరగంట సేపు అయినా పక్కన ఉంచుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే మనం మిక్స్ చేసుకున్న మసాలాలు ముక్కకు పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. ఈలోపు నేను చికెన్ కర్రీకి కావలసిన ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన ఉంచుకుంటానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగును వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, టమాటా ముక్కలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక అర నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మళ్ళీ అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇందాక మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ ముక్కకు పడుతుంది. ఇప్పుడు మనం వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీ టేస్టీగా రావడానికి యూజ్ అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. ఇలా ఒకసారి చికెన్ అంతా మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. వాటర్ అయితే ఇక్కడ ఏమీ యాడ్ చేయకూడదండి. చికెన్లోనే వాటర్ ఊరి చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 5 నిమిషాలు అయితే మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ను ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చికెన్లో వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఆ వాటర్కి చికెన్ ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, చికెన్లో వాటర్ ఎంత చక్కగా ఊరి చికెన్ ఎంత చక్కగా ఉడుకుతుందో. మనం ఇప్పుడైతే చికెన్లో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలా చికెన్లో వాటర్ వచ్చిన తర్వాత మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుని చికెన్ను ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోని ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే మీరు గ్రేవీ కోసం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు.
ఇలా గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు గంట అయితే మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ను బాగా ఉడికించుకోవాలండి. పావు గంట తర్వాత మూత తీసి చూస్తే చికెన్ ఇలా 80% అయితే ఉడికిపోతూ ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే మనం మిగిలిన మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చికెన్ పీస్ని ఇలా చేతితో ప్రెస్ చేసి చూస్తే కొంచెం సాఫ్ట్గా అయితే ఉడికిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలానైతే వేసుకున్నానండి. ఇలా మసాలా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో చికెన్ను మిక్స్ చేసుకోవాలి. చికెన్ను ఎక్కువగా తిప్పుకోకూడదండి. జస్ట్ అలా అంచుల నుంచి ఇలా మిడిల్లోకి షేక్ చేస్తూ తిప్పుకోవాలి. ఇలా మసాలా పౌడర్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు అయితే చికెన్ను ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, గరిటతో ఇలా చికెన్ పీసెస్ తీసుకొని చేతితో ప్రెస్ చేసి చూస్తే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే ఒక అర స్పూన్ కొబ్బరి పౌడర్ అయితే పైనుంచి చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. కొబ్బరి పొడి మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి హాఫ్ కేజీ చికెన్కు. అంతే అండి, ఎంతో స్పైసీగా ఎంతో జ్యూసీగా పల్నాడు స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రేపు సంక్రాంతికి మీరు కూడా ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చికెన్ కర్రీ ఎలా వచ్చిందో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. చికెన్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలదా ఈ జన్మకి ఇది చాలదా, ఆహా ఏమి రుచి అనే పాటలు అయితే గుర్తొచ్చాయండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ సంక్రాంతిని అయితే మీరు కూడా మంచిగా ఫుడ్తో మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే హిట్ చేసుకోండి. నేనేమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank.